Hi guys, welcome back to my channel. మేము మా బేబీ మంత్లీ షూట్ తీస్తున్నాము. ఇది 9th month shoot, కానీ మా వాడికి 10 వచ్చేసినాయి, లేట్ అయ్యింది అంతే. మేము కృష్ణుడి గెటప్ వేసి తీద్దాం అనుకుని ఇవన్నీ సెట్ చేసి ఒక క్లిప్ తీద్దాం అనుకున్నాం. అసలు మా వాడు ఉంచితేనే కదా, ఆ క్లిప్ తీయడమే అవ్వలేదు, మొత్తానికి అలా చేస్తాడు. ఇదిగోండి పారాణి వేస్తున్నాం కాళ్ళకి చేతులకి. మొత్తానికి ఇది మొత్తం చేసేసుకున్నాడు. మళ్ళీ అదంతా క్లీన్ చేయాల్సి వచ్చింది. అమ్మో చాలా కష్టం అండి బాబు పిల్లల్ని రెడీ చేసి తీయడం. వాడిని పడుకోబెట్టి కూడా ట్రై చేసాము, అసలు వర్కౌటే కాలేదు. ఇదిగోండి మొత్తానికి ఇలా రెడీ చేస్తున్నాం. ఒక చున్నీ తీసుకొని కడుతున్నాం. శారీ కడదాం అనుకున్నాం ఫస్ట్, కానీ అది పెద్దది అయిపోద్దేమో అనుకుని చున్నీతో సెట్ చేసేసాము. ఈ తిలకంలో వైట్ కలర్ దాంట్లోనేమో వాటర్ వేసి అలా పెట్టేసాము. అయిపోయింది, చూసేము ఉన్నది అనుకున్నాం, కానీ మొత్తానికి లేదు, అయిపోయింది. ఏదో సెట్ చేస్తాం అలాగా. అదిగోండి చూడండి అసలు ఎలా అల్లరి చేసేస్తున్నాడో. అదిగో చిన్న పాపవే జ్యువెలరీ అంతా తనదే తెచ్చేసి పెట్టేసాము మొత్తానికి. తను కూడా చాలా కష్టపడి ఆడిస్తుంది.
బాబాయ్. నేను నొప్పి వస్తుంది.
అది కాదు, అది కాదు, అటు సైడ్దే వస్తుంది, ఇటు సైడ్ది కాదు.
బాబాయ్ తీసి అది కొద్దిగా నొప్పి వచ్చేస్తుంది ఆడికి.
అది పెట్టు, పెద్దది పెట్టు, అది ఉంచే, అది ఉంచే, అది బాగానే ఉంది.
అది తీసేయమంటున్నాడు ఆడు.
ఈ జ్యువెలరీ అంతా ఆ పాపదేనండి, మొత్తం వేసి సెట్ చేసి తీసేసాము. అసలు కిరీటమే పెట్టుకోనే పెట్టుకోని అంటున్నాడు, అసలు వద్దంట. ఇంకా అది చేతులకి హ్యాండ్కి పట్టట్లేదని లెగ్స్కి పెట్టేశాము. ఇవి అన్నీ తీస్తున్నారు రెడీ చేసి, మరి 10th month అని రాయాలి కదా, అందుకని అవన్నీ తీస్తున్నారు. ఈ లోపు మావాడు చూడండి ఏం చేసేస్తున్నాడో. అందులో బేబీది ఉంటాయి కదా, అందులో ఉన్న దూదంతా తీసేసి అందులో పెట్టేశాము కుండలో. కానీ అది మొత్తం తీసేస్తున్నాడు. అది కూడా ఒక క్లిప్ తీసాంలేండి. ఇది పాప గెటప్ వేసి జస్ట్ సరదాగా తీసుకున్నాం అంతే. సో ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చిందండి, చూడండి పిక్స్. బాగుందో లేదో ఎలా ఉందో కమెంట్ చేయండి. Like, share and subscribe. Okay, bye.